ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం ఉంది. మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా, అదే ఎఫెసీ పత్రికలో మనమందరం ఆయన ఎదుట నిలబడబోతున్నాం. పరిశుద్ధులమును క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనట్టుది మరి ఏదేనూ లేక ఆయన ఎదుట మనం అందరం నిలబడబోతున్నాము. హల్లెలూయా. ఆ పరిశుద్ధులముగా ఉన్నతమైనటువంటి ఆ తేజోమహిమను మనం ధరించబోతున్నాం. కాబట్టి దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. తర్వాత ప్రభు కార్యక్రమం ద్వారా పరిశుద్ధపరుస్తున్నాడు. తర్వాత ప్రార్థనా జీవితము ద్వారా, ఒక్కోసారి ఉపవాస ప్రార్థన ద్వారా ఎప్పటికప్పుడు మనల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? ఉదుగుతున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు, శుద్ధీకరిస్తున్నాడు, నీతిమంతులుగా తీరుస్తూ ఉన్నాడు. తీర్చబడలా ఇంకా మనం పరిపూర్ణ చేయబడలా, పరిపూర్ణులుగా దేవుడు చేస్తూ ఉన్నాడు. అందుకే మనకి ఈ యొక్క సహవాసము. అందుకనే పౌలు అంటున్నాడు, మనకు బలహీనతలు రోగాలు సంభవింపకుండా ఉండునట్లు ఏమన్నాడు? మొదటి కొరింథీ పత్రిక 11 అధ్యాయంలో మీరు చదువుతూ ఉంటారు ఆ వాక్యాన్ని. మనం మీలో కొందరు బలహీనులు రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. కాబట్టి అలాంటి సన్నివేశం మనం రాకుండా ఉండాలంటే మనం ఎప్పటికప్పుడు నీతిమంతులుగా పరిశుద్ధమైనటువంటి మహిమ ఆదిమ సంఘములో ఎలా చూసినారో తెలుసా? వాళ్ళు అపోస్తల బోధ యందు, రొట్టె విరుచుట యందు, సహవాసమందు ఎడతెగక ఉన్నారంట. అయితే ఎట్లా ఉన్నారు? ఆ అపోస్తల కార్యం 4వ అధ్యాయము 49, 48 అక్కడి నుంచి మీరు చదివి చూస్తే వారు నిష్కపటమైన హృదయముతోనూ ఆనందముతోనూ ఆహారం పుచ్చుకొనుచున్నారంట. ఏ ఆహారము? ఒకటి వాక్యాహారము, రెండోది చెప్పండి, రెండోది ఏంది? కమ్యూనికేషన్, అంటే ప్రభు బల్లారాధన. ఆనందముతో నిష్కపటమైన హృదయముతో ఏ భేదాభావం లేకుండా పసిబిడ్డ లాంటి మంచి మనసు కలిగి సహోదరి పట్ల కానీ సేవకుల పట్ల కానీ ఎవరి పట్ల కూడా ప్రభు లేకుండా ఒక పసిబిడ్డ లాంటి ప్యూర్ వైట్ పేపర్ వలె మంచి నిష్కలంకమైన మనసుతో మనం తీసుకుంటే ఆదిమ సంఘములో ఉద్యమం కలిగినట్టు, ఆదిమ సంఘంలో కార్యం జరిగినట్టు నేడు ఈ సంఘంలో కూడా దేవుడు మనకు అద్భుత కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కొట్టు చప్పలు కొట్టు. అద్భుత కార్యాలు దేవుడు జరిగించి చూపించి ఆశీర్వదిస్తాడు అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా ప్రభు బల్ల తీసుకునే వారు కూడా ఎలా వారం వారం అందరం తీసుకుంటున్నాం, ఏదో నామకార్థం వద్దు, ఆశీర్వాదకరముగా దేవుని మహిమ కొరగా మనం సిద్ధపడదాం. అలాంటి మంచి మనసు తీసుకుంటే సమాధానము, సంతోషము, ధైర్యము, నెమ్మది, ఆయన ఆహారం అలాగూ తిను. నీలో ఉన్నటువంటి నాలో ఉన్నటువంటి ప్రతి విధ పాపలన్నిటిని తుడిచివేసి మంచి సమాధానం ఉంటుంది. ఇప్పుడు మనం అందరూ ఇప్పుడు నేను ఉన్నాను, తెల్లని వస్త్రాలు ధరించుకొని వచ్చాను. ఇప్పుడు నాలో ఏదన్నా చొక్కా మీద ఏదన్నా మరక కనబడింది అనుకోండి, ఫ్రీగా మీరు చూడగలుగుతారు? నాకు నేను చెప్పలేదండి, చూడగలుగుతారా? చూడలేరు. ఫ్రీగా దగ్గరకు వస్తారా? చూడలేరు. ఒక విధంగా అటు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఏంది అట్లా ఉంది. అట్లానే దేవుడు కూడా మన హృదయాన్ని కూడా అట్లనే చూస్తాడు.
మన హృదయాలు కూడా అట్నే చూసి, నా బిడ్డ చూడు మంచి మనసుతో నా ఆహారం తింటుంది, నా బిడ్డ చూడు మంచి హృదయంతో సమాధానంతో ఆహారం తీసుకుంటుందని చెప్పి ఇక ఆ బిడ్డను దేవుడు అనుకున్నటువంటి ప్లాన్, అనుకున్నటువంటి ప్రణాళిక, అనుకున్నటువంటి ఆశీర్వాదం దేవుడు ఇచ్చి చూపించి నెరవేర్చి స్వస్థపరిచి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా సిద్ధపడదాం. రక్షణ బాప్తిస్మం పొందిన వారు పైకి లేచుకున్నట్లయితే, ఒక నిమిషం, రక్షణ బాప్తిస్మం పొందిన వారు పైకి లేచుకున్నట్లయితే మనం అందరం కూడా ప్రభు బలకు మనం అందరం సిద్ధపడదాం. ఇప్పుడు దేవుడు.